మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి. మరి stand firm in be on alert and stand firm in faith. విశ్వాసమునందు నిలకడగా కలిగి అటు ఇటు కదలే వారం కాదు, కానీ ఒకే దానిపై నిలబడే వారిగా ఉండాలి. మొదటిగా మరి ఒక భావముతో, అంటే ఒకే స్పిరిట్లో, అంటే మనందరం కలిగిన యేసు ప్రభు వారి అందే నిలకడగా ఉండాలి. మరి రెండవదిగా యేసు ప్రభువునందు స్థిరమై ఉండాలి. మూడవదిగా ఇక్కడ ఏం చెప్పబడిందంటే విశ్వాసమునందు స్థిరులమై ఉండాలి. ఇక్కడ విశ్వాసము ఈ రోజులో మరి బైబిల్లో ఒక దగ్గర రాయబడినట్లుగా ఏమని ఉంటుందంటే, చివరి దినాల్లో విశ్వాసం కూడా కనబడదంట. దేవుని ప్రజలమైన ప్రజలైన వారిలో విశ్వాసం కనబడక ఎవరైతే ఏర్పరచుకున్న వారిని సహితము మరి వారు లోకంలో పడిపోయి మరి సాతాను వారిని ఈ లోక ఈ లోకంలో పడివేస్తుందని రాయబడి ఉంటుంది. కాబట్టి విశ్వాసంలో ఎప్పుడైతే మనం నిలకడగా లేకుండా ఉన్నట్లయితే అప్పుడు ఈ లోకంలో పడిపోతాం. అందుకే we have to stand firm in our faith. విశ్వాసం.